Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి సైజులో ఉన్న సేద్య పెద్దలు ఫ్రెండ్స్, ఇవి ఆరు పళ్ళలోనే ఉన్నాయంట. ప్రజెంట్ వచ్చేసి వీటికి సేరేసి కూడా 6 నెలలు అవుతుందంట. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా గూడూరు మండల కేంద్రం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు సురేష్కు చెందిన ఈ యొక్క సేద్య పెద్దులు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఆరు పళ్ళలోనే ఉన్నాయంట. పనికి మాత్రం 100% ఫుల్ గ్యారంటీ అని చెప్తున్నారు. రేటు విషయానికి వస్తే 1,20,000గా చెప్పారు. 1,20,000. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉంటే కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి కూడా మీరు వాటి పనితనం చూసి కూడా తీసుకోవచ్చు అన్నారు. మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఎండింగ్లో అవి గుంటకపోయే వీడియో కూడా ఉంది. యమా ఫాస్ట్గా అవుతున్నాయి, బుల్లెట్లో దూసుకుపోతున్నాయి. నచ్చిన రైతుల యొక్క రైతు సురేష్ని కాంటాక్ట్ చేయండి. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న నెంబర్ పైన స్క్రీన్ పైన ఉంది, 9959391938. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా మాట్లాడాలనుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు మన ఛానల్ కింద ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. వీడియో చూస్తున్నారు కదా, ఇదే గుంటకపోయే వీడియో కూడా ఉంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.